Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్ గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఇప్పుడు వరకు కూడా మాజీ మంత్రి అంబటి రాంబాబు పై కానీ లేదంటే rk roja పైన కానీ ఇప్పుడు వరకు కూడా కేసు నమోదు అవ్వలేదు. అయితే తాజాగా చూసుకుంటే విశాఖ టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో విల్లూరు చక్రవర్తి, విల్లూరు తిరుమలదేవి అనే ఇద్దరు టీడీపీ ఆ పార్లమెంటు ఉపాధ్యక్షులు ఎవరైతే ఉన్నారో ఆయన ఆయన సతీమణి ఇద్దరు కూడా వెళ్ళి వీళ్ళిద్దరి మీద కూడా కేసు పెట్టడం జరిగింది. అయితే ఈ కేసు నేపథ్యంలో గతంలో చంద్రబాబు నాయుడు మీద, పవన్ కళ్యాణ్ మీద, నారా లోకేష్ మీద నోటికి వచ్చినట్లు చాలా దారుణంగా మాట్లాడారు అనేటట్టు వీళ్ళిద్దరూ కూడా ఆధారాలు చూపించి విత్ విత్ పెన్ డ్రైవ్ లో అప్లోడ్ చేసి తీసుకెళ్లి పోలీసులకు అయితే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా కేసు అయితే రిజిస్టర్ అయింది. ఖచ్చితంగా రేపటి రోజుల్లో విచారణకు రావాలి. విచారణకు వచ్చిన తర్వాత ఆ అన్ని కూడా నిజ నిరూపణలు జరిగితే వీళ్ళ జైలుకి వెళ్తారు. కానీ ఇప్పుడు వరకు కూడా rk roja మీద కానీ అంబటి రాంబాబు మీద కానీ రాష్ట్రంలో ఎక్కడ కూడా కేసు నమోదు అవ్వలేదు. కానీ తాజాగా విశాఖలో వీళ్ళిద్దరి మీద అయితే కేసు నమోదైంది. ఆ విషయం పేపర్లో పడింది, మొత్తం వైరల్ అవుతుంది. కేసు ఏదైతే పెట్టారో అంటే అంబటి రాంబాబు మీద ఏదైతే కేసు పెట్టారో ఆ కేసుకు సంబంధించిన ఆ వార్త ఏదైతే ఉందో దాన్ని ఫోటో తీసి ట్విట్టర్లో పెట్టి తగిన సమగ్ర విచారణ జరిపి మీరు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అనేటట్టు అంబటి రాంబాబు గారు అయితే ఒక ఎటకారంగా ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అంటే ఈయన ఎలా ఉన్నారు అని అంటే ఈయన పెట్టే పోస్ట్ ఏంటంటే, ఖచ్చితంగా కూటమి నాయకులు నన్ను ఏం చేయగలరు, వీళ్ళ వల్ల ఏమవుద్ది, వీళ్ళు పెట్టిన కేసుల వల్ల అసలు నాకు ఈ పక్కలో ఫరక్ కూడా ఓడదు అనేటట్టు ఆయన ఒక ట్వీట్ అనేది కొంచెం వ్యంగ్యంగా కొంచెం వెటకారంగా చేయడం జరిగింది. ఏదేమైనా కానీ ఖచ్చితంగా మాజీ మంత్రి అంబటి రాంబాబు గతంలో కొన్ని అవినీతి ఆరోపణలు అయితే వినిపించినాయి సత్తెనపల్లి నియోజకవర్గంలో. ఆ వ్యతిరేకతే మొన్న ఓడిపోవడానికి కూడా కారణం. ఈవెన్ ఎలక్షన్ ప్రచారంలోకి వెళ్ళినప్పుడు కూడా ప్రజలు ఈయన్ని తిరిగి వెళ్ళిపోండి అని చెప్పి ముఖం మీదే చెప్పడం జరిగింది. అంత వ్యతిరేకత ఉంది. సొంత అల్లుడే ఈయన్ని ఈయనకు ఓటు వేయొద్దని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా మెయిన్ గా చూసుకుంటే rk roja ఎవరైతే ఉన్నారో ఈవిడ నగరి నియోజకవర్గంలో, నగరి నియోజకవర్గ చుట్టుపక్కల పరిధిలో మెయిన్ గా తిరుమల తిరుపతి అంటే టీటీడీలో చాలా వరకు కూడా అవినీతి చేశారు అనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి. అందులో కూడా ఏవైతే ప్రత్యేక దర్శనాలు అని చెప్పి ప్రైవేట్ వ్యక్తులకి కాంట్రాక్ట్ ఇచ్చారో ఆ కాంట్రాక్ట్కి ఇచ్చిన స్పెషల్ దర్శనాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో దాదాపుగా థర్టీ పర్సెంటేజ్ అనేది ఈవిడికి ఇచ్చినట్టు దాదాపుగా నూట పన్నెండు కోట్లకు పైగా అవినీతి చేశారు rk roja. కేవలం కేవలం టీటీడీ మీద గత ఐదేళ్లలో కొంతమందికి ఆ బస్సులు వేసి తీసుకురావడం, కొంతమందికి స్పెషల్గా దర్శనాలు అనేవి చేయించారు. వాళ్ళు తీసుకున్న ప్యాకేజీలో థర్టీ పర్సెంటేజ్ అనేది కేవలం ఈవిడికి కట్టడం అనేది జరిగేదంట, ఒక బోనస్ కిందో లేకపోతే ఒక ట్యాక్స్ కిందో.
దాదాపుగా నూట పన్నెండు కోట్లకు పైగా గత ఐదేళ్లలో కూడా ఈవిడ ఈవిడ టీటీడీ తరపున అన్ని రకాలుగా కూడా అవినీతి చేసింది అనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఇలాంటివన్నీ కూడా కూటమి ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా బయటకు తీసిందనంటే ఇప్పుడు పెట్టిన కేసు ఏదైతే ఉందో ఇవన్నీ కూడా పనికిరావు. ఇంకా ఈ అవినీతి కేసులు ఏవైతే ఉన్నాయో వీటిలో మెడకు చుట్టుకుంటే రేపు పొద్దున్న ఆ ఏసీబీఓ, సిఐడిఓ, ఈడీఓ, లేకపోతే సిబిఐఓ, లేకపోతే ఇంకోటో ఇంకోటో ఖచ్చితంగా మీరు కోర్టులు జైళ్ళు అనేటట్టు వీటి మధ్య తిరగడం జరుగుద్ది. ఎవరేం చేస్తారు అనేటట్టు కొంత వెటకారంగా ఇటు అంబటి రాంబాబు కానీ ఇటు రోజా కానీ ఉన్నారని మనం అయితే చెప్పొచ్చు. కానీ వీళ్ళిద్దరినీ కూడా రెడ్ బుక్ లో కూడా నారా లోకేష్ నోట్ చేయడం జరిగింది. మరి నారా లోకేష్ తరపు నుంచి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది, ఆయన ఎటువంటి దీనికి సంబంధించిన కార్యాచరణ రూపొందిస్తారు, ఖచ్చితంగా ఏ కేసుల మీద ఈయన మీద వస్తాయి, లేదనంటే రెడ్ బుక్ లోనే ఆల్రెడీ ఇప్పుడు పెట్టిన కేసులు ఇంక్లూడింగ్ కలుపుగానా లేకపోతే వేరే కేసులు అనేది మనకైతే తెలియవలసింది. ఏదేమైనా కానీ చాలా మంచి జరిగింది అనుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అంబటి రాంబాబు మీద, rk roja మీద కూడా ఎక్కడ కూడా కేసులు అనేవి సరిగ్గా నమోదు అవ్వాల. ఈ నేపథ్యంలో వైజాగ్లో అయితే నమోదైనాయి, రేపటి రోజుల్లో ఇంకెక్కడ నమోదవుతాయని చూడాలి. కానీ వీళ్ళ మీద పెట్టే కేసులు ఇలాంటి చిల్లర కేసులు కాకుండా పెట్టిన కేసు ఏదైతే ఉందో అది పర్మనెంట్ గా జైలుకు వెళ్ళేటట్టు, వాళ్ళు ఏదైతే అవినీతి చేశారో ఆ అవినీతి అంతా కూడా బయటకు తీసే విధంగా చాలా బలమైన కేసులు, చాలా గట్టి కేసులు పెడితే మంచిది. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పు ఏదైతే ఉందో అది రేపు పొద్దున్న వేరొకరు ఎవరైనా చెయ్యాలి అని అంటే భయపడే విధంగా ఉండాలి. అవినీతి చెయ్యకూడదు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకూడదు, ఎవరి మీద అరాచకం, దాడులు ఇలాంటివేవి ఉండకూడదు. మనం ఒక ప్రజాప్రతినిధి అంటే ప్రజాప్రతినిధి లాగే వ్యవహరించాలి, అంతే తప్పితే ఇష్టానుసారంగా దోచుకుంటాం, దాచుకుంటాం, తినుకుంటాం అనేటట్టు ఇలాంటి వ్యవహార శైలి ఉండే వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేసే విధంగా ఇప్పుడు పెట్టబోయే కేసులు ఉంటే మంచిది. కానీ రాబోయే రోజుల్లో మరి rk roja గారు జైలుకు వెళ్తే ఎలా ఉంటుందని చెప్పి చాలా మంది ఆవిడ అభిమానులు కానీ ఎదురు చూస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇటు అంబటి రాంబాబు గారి అభిమానులు అయితే ఇంకా ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పటి నుంచో కూడా ఈయనకున్న కుర్రతనం అనేది ఎవరికీ రాలేదు. చాలా ఎటకారంగా, చాలా వ్యంగ్యంగా మాట్లాడడానికి ఈయన ముందుంటాడు. పదవిలో ఉండేటప్పుడు అలాగే ఉన్నారు, ఇప్పుడు పదవి పోయిన తర్వాత కూడా అలాగే ఉన్నారు. మరి ఏం జరుగుద్ది, వీళ్ళ కేసులు ఎంతవరకు వెళ్తాయి ఏంటి అనేది మనం అయితే చూడాలి.